నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన director general of police D G P గా బాధ్యతలు స్వీకరించిన హరీష్ కుమార్ గుప్తాని మంగళగిరి రాష్ట్ర పోలీసు ప్రధాన కార్యాలయంలో కృష్ణాజిల్లా ఎస్పీ are Gangadhara Rao మర్యాద పూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కృష్ణాజిల్లా ఎస్పీ డీజీపీకి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పేద ప్రజలకే కాకుండా మధ్య తరగతి ప్రజలకు అన్ని విధాల అనుకూలంగా ఉందని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షుడు, మాజీ డిప్యూటీ స్పీకర్ బూరగడ్డ వేదవ్యాస్ అన్నారు. శనివారం ఆయన ఇక్కడ మీడియాతో మాట్లాడారు. పోలవరం నిర్మాణానికి మూడు వేల కోట్లు కేటాయించడం ముదావహమన్నారు. కిసాన్ క్రెడిట్ కార్డుల పరిమితిని ఐదు లక్షలకు పెంచడం శుభ పరిణామమన్నారు. పన్నెండు లక్షల ఆదాయం ఉన్నవారికి ఆదాయపు పన్ను మినహాయించడం అభినందనీయమన్నారు. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లు కేటాయించి వైద్య విద్యకు తగిన ప్రాధాన్యత ఇచ్చిందని ప్రముఖ న్యాయవాది లంకిశెట్టి బాలాజీ అన్నారు. శనివారం ఆయన ఇక్కడ మీడియాతో మాట్లాడారు. గ్రామీణాభివృద్ధికి రెండు లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్లు కేటాయించడం ముదావహమన్నారు. దీనివల్ల గ్రామ పంచాయతీల అభివృద్ధి ఏర్పడుతుందన్నారు. వ్యవసాయ రంగానికి లక్షా డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు కేటాయించడం వల్ల రైతులకు ఎక్కువ ప్రయోజనం చేకూరుతుందన్నారు. న్యాయశాఖకు ఎక్కువ నిధులు కేటాయిస్తే బాగుండేదన్నారు. బీసీ కార్పొరేషన్కు ఎనిమిది వందల అరవై ఆరు కోట్లు కేటాయించడంపై machilipatnam టీడీపీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. శనివారం టీడీపీ అసెంబ్లీ నియోజకవర్గ కార్యాలయంలో సీఎం చంద్రబాబు చిత్రపటానికి పలువురు టీడీపీ నాయకులు పాలాభిషేకం చేశారు. machilipatnam నియోజకవర్గ టీడీపీ బీసీ సెల్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో టీడీపీ బీసీ రాష్ట్ర నాయకుడు చిత్తజల్లు నాగరాము, బచ్చుల బోసుబాబు, గోకుల శివలతో పాటు టీడీపీ నాయకులు గొర్రెపాటి గోపీచంద్, ఎండి ఇలియాస్ పాషా, అక్కుమహంతి రాజా, కరెడ్ల సుశీల, ఫణికుమార్, ఆళ్ల మాధవ పాల్గొన్నారు.
అవకాశం కల్పించటం దానిలో భాగమేనని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను.
చంద్రబాబు చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు.
అంతేకాదు, ఏదైతే సూపర్ సిక్స్లో వాగ్దానాలు చేశారో శేషించినవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకొస్తూ రేపు పిల్లలకి ప్రతి పిల్లకి కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వటానికి జూన్ జూన్ జూలై మాసాల్లో అంకురార్పణ చేస్తున్నారు. అదేవిధంగా బస్సులకు ఉచిత ప్రయాణం అన్నారు. ఎందుకు ఇవ్వలేకపోయారు? బస్సులు చూస్తే అన్ని డొక్కు బస్సులు ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్ర మహిళల్ని ఆ డొక్కు బస్సుల్లో ఎక్కించటానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా లేదు. అందుచేతనే కొత్త బస్సులు కొని వాళ్ళకి ఉచిత బస్సు సౌకర్యం కూడా జూన్ జూలై నాటికి పూర్తి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఏదో నే బటన్ నొక్కా, నీ బటన్ నొక్కా, నీ పిండాకు నొక్కా, ఎదవ కబుర్లని చెప్పాడు. ఒక్క సబ్సిడీలో ఇచ్చాడా అంటే ప్రభుత్వం ఇది బెచ్చం మెతుకుల మీద ఆధారపడే విధంగా ప్రజలను తయారు చేశాడు. తద్విరుద్ధంగా ఈ రోజున బీసీలు పౌరుషంగా, పగడబందీగా, శక్తి యుక్తులతో వ్యాపార రంగంలో అడుగుపెట్టి సొంత వ్యాపారం చేసుకుని కుటుంబాన్ని పోషించుకునేలాగా ఇచ్చి వెన్నుదనుగా ఈ ప్రభుత్వం ఉంది అంటానికి నిదర్శనమే ఈ బీసీ లోన్లు, ఎస్సీ లోన్లు, మైనారిటీ లోన్లు అని చెప్పి మీ అందరికీ మనం చేసుకుంటున్నాం. మరి అనేక ఇబ్బందులు ఉండా వాడేమో ప్రజల సొమ్ముని కంటైనర్ల మీద వేరే దేశానికి తరలిచ్చేశాడు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు గారిది ఒక్కటే ఆలోచన, ప్రజల సొమ్ము ప్రజల వద్దకే వెళ్ళాలి, ప్రజల సొమ్ము ప్రజల కోసం ఉపయోగపడాలనే నానుడితోనే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్క సైమిల్టేనియస్గా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపడుతూ రాష్ట్రాన్ని ముందు వరుసలో నుంచోబెడటానికి తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో సక్సెస్ అయ్యారు. దాదాపు అనేక లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి మన యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏర్పడే లోగున కేవలం సంవత్సర కాలంలోనే ఐదారు లక్షలకు జరుగుతుంది. ఐదేళ్ల కరీ కాలంలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించి తీరుతాం.
కళాశాల విద్యార్థులకు చట్టాలపై అవగాహన ఉండాలని జిల్లా పిడియన్ court principal junior civil judge Srivani అన్నారు. శనివారం నోబుల్ కళాశాలలో జరిగిన న్యాయ విజ్ఞాన సదస్సులో శ్రీవాణితో పాటు రెండవ additional judicial first class magistrate Deepika ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. బిఎల్ఎస్ఏ మెంబర్ న్యాయవాది C H Musalayya, Machilipatnam A S I Prabhakar, Noble కళాశాల ప్రిన్సిపాల్ ఎర్నెస్ట్, నోబుల్ కళాశాల అధ్యాపకుడు సిహెచ్ శాలిని, పాల్, సుధాకర్, కోటేశ్వరరావు, చిత్తరంజన్ దాస్, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. బందరు మండలం తాళ్లపాలెం గ్రామంలో శనివారం జరిగిన గ్రిగ్ మెమోరియల్ బాలబాలికల సబ్ జోన్ పోటీలు వ్యాయామ ఉపాధ్యాయ సంఘ ప్రధాన కార్యదర్శి సింహాద్రి గంగాధర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. విజేతలకు బహుమతులు అందజేశారు. Wings outreach foundation chairman Deva, ప్రధానోపాధ్యాయురాలు ఎం జ్యోత్స్నదేవి, వ్యాయామ ఉపాధ్యాయురాలు రాజ్యలక్ష్మి, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో వివిధ నాయకుల విగ్రహాల ముఖాలకు ముసుగులు తొడిగారు. ఎన్టీఆర్, రాజశేఖరరెడ్డి విగ్రహాలతో పాటు రాజీవ్ గాంధీ, కోనేరు సెంటర్లోని దివంగత మాజీ ఎమ్మెల్యే పెదసింగు లక్ష్మణరావు విగ్రహాలకు ముసుగులు వేశారు. కేంద్ర బడ్జెట్లో మోడీ ప్రభుత్వం ఇన్సూరెన్స్ రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు నూరు శాతాన్ని అమలు చేస్తూ ప్రతిపాదించినందుకు ఎల్ఐసి ఉద్యోగులు శనివారం కోనేరు సెంటర్లో నిరసన ప్రదర్శన నిర్వహించారు. సంఘ నాయకులు కేంద్ర ప్రభుత్వ వైఖరికి తమ నిరసనను వ్యక్తం చేశారు. ఇన్సూరెన్స్ రంగంలో ప్రత్యక్ష పెట్టుబడులు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
ఎంతో ప్రఖ్యాతిగాంచిన పెడన పట్టణంలోని బస్టాండ్ సెంటర్లో గల శ్రీగణపతి సాయి సీతారామాంజనేయ స్వామి ఆలయంలోని ఆంజనేయ స్వామికి పట్టణానికి చెందిన ప్రముఖ వైద్యుడు శ్రీహరిదాసు పెద్ద కుమార్తె మాధురి, మనుమరాలు శ్లాఘనలు శనివారం నూట ఎనిమిది వెండి తమలపాకుల మాల సమర్పించారు. ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఆలయ అర్చకుడు శివకోటి కామేశ్వర శాస్త్రి వెండి తమలపాకుల మాలను స్వామివారికి అలంకరించారు. పట్టణ గౌడ సంఘం అధ్యక్షుడు పడమట బలరాం, కార్యదర్శి జోగి చిరంజీవి, ఉపాధ్యక్షుడు నారగాని నందా పాల్గొన్నారు. పెడన బంగ్లా స్కూల్ పరిధిలో దివ్యాంగ విద్యార్థుల కోసం నిర్వహిస్తున్న భవిత కేంద్రానికి విద్యావేత్త, విశ్రాంత జిల్లా వృత్తి విద్యాశాఖాధికారి మట్టా రాధాకృష్ణమూర్తి శనివారం పన్నెండు వేల విలువ గల యూ షేప్ టేబుల్, కుర్చీలు బహుకరించారు. ఈ సందర్భంగా భవిత కేంద్రం సిబ్బంది రాధాకృష్ణమూర్తిని సత్కరించారు. కార్యక్రమంలో ఎంఈఓ రెండు వైవి హరనాథ్, బంగ్లా school H M Bhagyalakshmi, S M C chairman Sudharani, vice chairman N D Babu సహిత విద్యా ఆర్పి రమ్య, సిఆర్ఎంపీలు హమీద్, హమీదుల్లా తదితరులు పాల్గొన్నారు. machilipatnam కర్ణాటక బ్యాంకులో అసిస్టెంట్ మేనేజర్ జి సోమశేఖరరావు ఖాతాదారులు తాకట్టు పెట్టుకున్న బంగారం కొట్టేసి రోల్డు గోల్డు నగలు పెట్టిన సంగతి నగరంలో సంచలనం రేకెత్తించిన సంగతి తెలిసిందే. ఈ సంఘటనపై ఖాతాదారులు శనివారం ఆందోళన వ్యక్తం చేశారు. తమ నగలు లాకరులో ఉన్నాయో లేవో తేల్చి చెప్పాలని చీఫ్ మేనేజర్ రాఘవేంద్ర ప్రసాద్ను ఖాతాదారులు నిలదీశారు. లాకర్లో ఉన్న బంగారు నగలను ఖాతాదారులకు చూపించారు. కాగా రాఘవేంద్ర ప్రసాద్ ఒక దశలో ఏమీ చెప్పలేకపోయారు. అయితే ఎవరికి అన్యాయం జరగదని, నిందితుడి నుంచి నగలు రికవరీ చేసి ఎవరి నగలు వారికిస్తామని హామీ ఇచ్చారు. దీంతో ఆందోళన కొంతవరకు సద్దుమణిగింది. కాగా జిల్లా ఎస్పీ గంగాధరరావు ఈ కేసుపై మీడియాతో మాట్లాడారు. నిందితుడు బ్యాంకులో దొంగిలించిన బంగారాన్ని వేరే బ్యాంకుల్లో కుదువపెట్టి డబ్బు తీసుకున్నట్టు తెలిసిందన్నారు. కాగా నిందితుడు దొంగిలించిన కోటి అరవై లక్షల బంగారం రికవరీపై పోలీసులు మల్లగుల్లాలు పడుతున్నారు. machilipatnam నిజాంపేటలో నూట ఆరు ఏళ్ల క్రితం వెలసిన విజయ వనమలమ్మ ఆలయ పునరుద్ధరణ కార్యక్రమం జరుగుతుంది. రాతి స్తంభాలతో నిర్మించిన ఈ ఆలయంలో విగ్రహాలకు ధాన్యాధివాసం చేశారు. రాళ్లపల్లి ఆంజనేయ శాస్త్రి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ విజన్ రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ లక్ష్య సాధనకు భరోసాగా నిలుస్తుందని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. కేంద్ర బడ్జెట్లో ఏపీకి కేటాయింపులపై మంత్రి కొల్లు రవీంద్ర హర్షం వ్యక్తం చేశారు. ఇది పీపుల్స్ బడ్జెట్, సామాన్యులను ఆర్థికంగా ఎదిగేలా చేసే బడ్జెట్.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఇది people's budget. Vision twenty forty సెవెన్కి, వికసిత భారత్కి మరి ఒక బాటగా ఈ బడ్జెట్ నిలుస్తుందని ఖచ్చితంగా చెప్పొచ్చు. ముఖ్యంగా వ్యవసాయ రంగం పైన, అదేవిధంగా గ్రీన్ ఎనర్జీ పైన మరి ఈ బడ్జెట్లో కేటాయింపులు అనేది చాలా స్వాగతించాల్సినటువంటి విషయం. అట్లాగే సామాన్యులకు కూడా ఇబ్బంది కలిగించకుండా ఈ బడ్జెట్లో తీసుకున్నటువంటి విధానాన్ని భారత్ రాబోయే తరానికి ఒక ప్రపంచంలోనే ఒక మేటిగా నిలబడేదానికి ఇది ఖచ్చితంగా నిలబడద్దని చెప్పొచ్చు. అదేవిధంగా ఏపీలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలవరానికి, అదేవిధంగా అమరావతికి, విశాఖ స్టీల్స్కి, ఇలా అనేక రంగాలకి, పోర్ట్లకి మరి నిధులు కేటాయింపు చేయటం నిజంగా కేంద్ర ప్రభుత్వాన్ని స్వాగతిస్తున్నాం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి కేంద్రంతో సానుకూలంగా వెళ్తూ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుతూ ముందుకు వస్తున్నందుకు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ బడ్జెట్లో ఉద్యోగస్తులకి ముఖ్యంగా ఒక భరోసా కల్పించే విధంగా ట్యాక్సేషన్ విధా విధానాన్ని మరి ప్రతి ఒక్కరు కూడా హర్షించాలి. అలాగే ముఖ్యంగా సాగునీటి ప్రాజెక్టులకు కానీ, పోలవరం ప్రాజెక్టుకు కానీ, ఇలా వ్యవసాయ రంగానికి వనరులు కేటాయింపు అనేది నిజంగా విప్లవాత్మకంగా తీసుకున్న నిర్ణయంగా మనం అందరం కూడా చెప్పుకోవచ్చు. ప్రతి ఎకరాకి నీరు అందించాలనే లక్ష్యంతో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో ముందుకెళ్ళడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. ఈ ట్యాక్సేషన్ విధానంలో కూడా మరి ఎవరికీ భారం కాకుండా చేసినటువంటి నిర్ణయాల్ని మరి మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ మరి రాష్ట్ర ప్రయోజనాలను కూడా కాపాడే విధంగా ఈరోజు కేంద్ర బడ్జెట్లో మరి అవకాశం కల్పించినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగే బడ్జెట్ను ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ గారికి, రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతున్న చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా కేంద్ర మంత్రులకి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.